అందరికీ నమస్కారము. ఈరోజు మన రోటావేటర్కి మనము కొత్త బ్లేడ్లు అనేది వేపిస్తున్నాము. ఎందుకంటే మా బాగా అరిగిపోయినాయి. ఆ రోజు మనం సీజన్లో వేసినాయి, ఇంతవరకు అనేది వేయలేదు. మనకి అసలు బ్లేడ్ల ఖర్చు ఎంత, మనం రోటావేటర్కి బ్లేడ్లు వేపిస్తే అంటే ఫిట్టింగ్ ఛార్జీ ఎంత అనేది కూడా ఈరోజు మన ఫుల్ వీడియోలు అనేది చూద్దాము. అందరు కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం బండిని అనేది స్టార్ట్ చేసి అసలు బ్లేడ్లు ఎలా ఉన్నాయి మీకు కూడా నేను చూపిస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ ఆన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. చూడండి బ్లేడ్లు అనేది కూడా ఎట్లా అరిగిపోయినాయో. ఇటువైపు కొంచెం మంచిగానే ఉన్నాయి కానీ అటువైపు అనేది కూడా చూపిస్తా ఎట్లా అరిగిపోయినాయో. అదేవిధంగా ఈ బద్దె ఉంది కదా, ఈ బద్దె కూడా మనకి చూడండి జాయింట్ అనేది కూడా ఊపిపోయింది. ఈ బద్దె అనేది కూడా ఈరోజు కట్టేయాలి మనము. ఈ సంవత్సరం ఎక్కువ రోటావేటర్ బాగా ఇబ్బంది అనేది పెడుతుంది. చూడండి అసలు ఈ సైడ్ ఎట్లా ఉందో, మొత్తం గడ్డి అనేది తిప్పకపోయి మొత్తం కూడా చుట్టూ ఎట్లా ఉందో చూడండి, అంతా కూడా ఎట్లుంది దీని పరిస్థితి. ఇప్పుడు మనం ఖమ్మం అనేది వెళ్దాము. వెళ్ళి అసలు ఒక్కొక్క బ్లేడ్ కాస్ట్ ఎంత, నట్ల కాస్ట్ ఎంత అనేది కూడా మనం ఈరోజు చూద్దాము. ఎందుకంటే మీకు అర్థమవుతుంది మా ఏరియాలో ఎట్లా ఉన్నాయి రేట్లు, అసలు ఒక్కసారి మనం రోటావేటర్కి బ్లేడ్ సెట్ మారితే ఎంత ఖర్చు వస్తుంది అనేది కూడా ఈరోజు నేను ఈ పూర్తి వీడియోలు అనేది చెప్తాను. ఇంకా మన వీడియోని అనేది సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన గ్రామం నుంచి ఖమ్మం వచ్చేసి మనకు ఒక 10 కిలోమీటర్లు అనేది ఉంటుంది. 10 లేదా 12 అనేది వస్తుంది. అంటే ఒక 2 కిలోమీటర్లు అటు ఇటు వేసుకున్నా. ఇక మనం ఎప్పుడైనా సరే ఒకవేళ అర్జెంట్ అయితేనో ఇక్కడ మనం లోకల్లో తీసుకుంటాము, అర్జెంట్ కాకపోతే మాత్రం ఖమ్మం వెళ్ళి తెచ్చుకుంటాము. ఎందుకంటే ఖమ్మానికన్నా లోకల్లో తీసుకున్న దానికి కొంచెం ఐటమ్ అనేది కూడా తేడా ఉంటుంది నేను గమనించిన. ఎందుకంటే సేమ్ ప్రైస్ పడుతుంది, మళ్ళీ దాని మీద ఇంకొక రూపాయి ఎగస్ట్రా అనేది తీసుకుంటున్నాం. మనం అనుకునేది ఏంటంటే ఇప్పుడు అంత దూరం ఎందుకు వెళ్తాంలే, ఇక్కడ తీసుకుని వెళ్ళొచ్చులే, తర్వాత మళ్ళీ ఒక రూపాయి ఎక్కువైనా సరే పెట్రోల్ మందం ఖర్చు అవుతుందిలే, దాని మందం వీళ్ళు తీసుకుంటారులే అని మనం అనుకుంటున్నాంలే. కానీ దానికి దీనికి ప్రైస్ డిఫరెంట్ అనేది చాలా తేడా ఉంది. క్వాలిటీ అనేది మెయిన్ ఏంటంటే క్వాలిటీ తేడా ఉంది మనకి. నేను 2-3 సార్లు గమనించిన, అందుకే ప్రత్యేకంగా ఈరోజు మనము ఖమ్మంలో వెళ్ళే తీసుకొద్దామని అనుకుంటున్నా.
చాలామంది అనుకుంటారు కదా వీళ్ళకి ట్రాక్టర్ల మీద ఎంత మిగులుతాయి అని చాలామంది అనుకుంటారు. మ్యాక్సిమము జనాలకి ఎక్కువ వచ్చే ఆలోచన ఇది, ట్రాక్టర్ కొంటే బాగా మిగులుతాయి అనేది చూస్తున్నారులే. కానీ ట్రాక్టర్కి అయ్యే ఖర్చు అనేది చూడట్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ట్రాక్టర్కి అయ్యే ఖర్చు చూడట్లే. ట్రాక్టర్ వాళ్ళకి బాగా మిగులుతున్నాయి అనుకుంటారు, కానీ మనం పెట్టే డబ్బులు, మనం కొనే వస్తువులు ఎంత రేట్ అవుతున్నాయి, అసలు ఎంత కాస్ట్ అవుతున్నాయి, ఒక వస్తువు పోతే ఎంత రేట్ అవుతుంది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాలి. ఎందుకంటే మనం ఏదైనా కొనగానే సరిపోదు, దాన్ని మెయింటైన్ చేయడం అనేది గొప్ప. ఇప్పుడు మనం ట్రాక్టర్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే గొప్ప ఏం కాదు, దాన్ని మెయింటైన్ చేయాలా, ఈఎంఐలు కట్టాలా, డ్రైవర్ శాలరీలు ఇవ్వాలా, పనిముట్లు మార్చుకోవాలి, ఇవి తర్వాత ఏదైనా ఇరిగినప్పుడు మనం తెచ్చుకోవాలి. తర్వాత ప్రతిదీ కూడా మనకి పెట్టుబడి అనేది ఉంటుంది. కొంతమంది రైతులు దున్నంగానే ఇయ్యరు, ఎన్నో రోజులకి ఇస్తారు, వాళ్ళు ఇస్తారో ఇయ్యరో కూడా గ్యారంటీ లేదు. కొంతమంది అయితే ఇయ్యకుండా ఉన్నోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ చాలామంది అనుకుంటారు కదా, ఏ వాళ్ళకేందిరా బొచ్చ డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర అని చాలామంది అనుకుంటారు. కానీ పెట్టే ఖర్చు అనేది తెలియట్లేదు జనాలకు. ఫస్ట్ ఏంటంటే ట్రాక్టర్ మెయింటైన్ చేయడం గొప్ప అసలు కాదు నాకు తెలిసి. మనము ఎప్పుడైతే ఈఎంఐలు తీరి ఎప్పుడైతే మనకి కొంచెం మిగులుతుందే అప్పుడు గొప్ప. మనం ఆ ట్రాక్టర్ ఈఎంఐలు కట్టకుండా మళ్ళీ అదేవిధంగా మనము సామాన్లు అనేది సరిగా మెయింటెనెన్స్ అనేది చేయకుండా ఉంటే మనకి ఖాతాలు రావు, రైతులు ఇంకోసారి కూడా పిలవరు. ఎందుకంటే వాళ్ళు ఆలోచించేది ఏంటంటే పనిముట్లు మంచిగా ఉండాలి, మంచిగా దున్నాలి, పనిముట్టు మంచిగా ఉంటేనే దుక్కి మంచిగా వస్తుందని రైతులు ఆలోచిస్తారు. మమ్మల్ని ఏమంటారు, మీరు మాకేమైనా ఫ్రీగా దున్నుతున్నారా, మాకేమన్నా పుణ్యానికి దున్నుతున్నారా అని అంటారు. కానీ పనిముట్లు మంచిగా ఉంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కిరాయిలు అనేది వస్తుంది. మనం ఒక రూపాయి మిగిలించుకోవాలన్నా కూడా మనం పనిముట్లు మంచిగా ఉండి మంచిగా అడుక్కోవాలి. అదేవిధంగా ఇష్టం వచ్చినట్టుగా మనం దున్ని ఇష్టం వచ్చినట్టుగా అడిగితే ఎవరు కూడా ఇయ్యరు. ఖమ్మం దగ్గరకు అనేది వచ్చాము. ఇప్పుడే మున్నేరు బ్రిడ్జి అనేది మనం ఎక్కుతున్నాము. మొన్న ఖమ్మంలో ఉగ్రరూపం చూపించిన బ్రిడ్జ్ వచ్చేసి ఇదే. అసలు ఇది మొత్తం కూడా ఉగ్రరూపం అనేది చూపించింది. ఇప్పుడు ఇటువైపు ఇల్లులు మొత్తం కూడా శాంతం మునిగినాయి. ఫుల్ వాటరు మొత్తం అసలు మామూలు కాదు. ఖమ్మం ఒక ఏరియాని మాత్రం మామూలుగా భయపెట్టలేదు. అంత ఫ్లోటింగ్, నైట్కి నైటే వరద పెరగడము, జనాలు అంతా బయటికి రావడము, అంత ఉగ్రరూపం అనేది చూపించింది ఈ బ్రిడ్జ్. ఇదే మొత్తం వాటరు ఈ ఏరియా. శక్తిమాన్ శక్తిమాన్ తీసుకున్నాం అంతే. కార్లో డిక్కీలు వేసినాం. మనకి నూడిల్స్ అనేది కూడా ఉన్నాయి ఇందులోనే.
ఇది ఒక నట్టు ఎంత పడుతుందన్న?
7,200.
ఇప్పుడే బ్లేడ్లు నట్లు అనేది మనం తీసుకున్నాము. మనకి బ్లేడ్లు వచ్చేసి 42 అనేది తీసుకున్నాను. 42 బ్లేడ్లు అంటే 84 నట్లు అనేది వస్తాయి కదా. అయితే నట్లు వరకు ఒక 50 అనేది తీసుకున్నాను నట్లు బోర్డులో. ఎందుకంటే మనకి కొన్ని పాతవి అనేది కూడా వేస్తాము, ఒక నట్టు కొత్తది ఒక నట్టు పాతదని. మొత్తం కలిపి మనకి ఇక్కడ బిల్లు వచ్చేసి 7,200 అనేది అయింది. మనకి ఫిట్టింగ్ ఛార్జీ కూడా ఎంత అవుతుందో ఒకసారి చూద్దాం. ఆడికి కూడా మనకి పాత బ్లేడ్లు అనేది తీసేసుకొని వాళ్ళు కొత్త బ్లేడ్లు మారుస్తుంది కాబట్టి ఫిట్టింగ్ ఛార్జీ అనేది తీసుకుంటారు. మొత్తం బ్లేడ్ల ఖర్చు అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో అనేది చెప్తాను. ఒకసారి బ్లేడ్లు కొంటే మనం కొన్నది కూడా ఆఫే, దానికే మనకి 7,200 అనేది అయినాయి. అంటే ఇంక మొత్తం కొంటే మనకి 84 కొనలేదు మనం నట్లు, మనము కొన్నదే 50 నట్లు, 50 నట్లు ప్లస్ బ్లేడ్లు కలిపే మనకి 7,200 అనేది అయినాయి. ఇప్పుడే మనం వచ్చినాము. ఇవి అనేది ఉన్నాయి కదా బ్లేడ్లు, ఇవి తీసుకొని అనేది ఇప్పుడు మనము వెల్డింగ్ షాప్ దగ్గరికి అనేది వెళ్దాం. చూడండి, ఇగో శక్తిమాన్ అనేది మనం వేయించాము. ఇది ఈచ్ వన్ వచ్చేసి మనకి 145 రూపాయలు అనేది పడ్డది. మనకి బ్లేడ్లు అయితే నట్లు అయితే మొత్తం కూడా మళ్ళీ చెప్తున్నాను 7,200 రూపాయలు అనేది మనకు పడ్డాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తీసుకొని మనకి వెల్డింగ్ షాప్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎయిర్ మిషన్తో అనేది మారుస్తారు. ఇవన్నీ కూడా మనం ట్రాక్టర్లో పెట్టుకుందాము. చూడండి, ఇవన్నీ కూడా ఇవి సపరేట్గా ఇస్తారు ఈ 6 వరకు. ఎందుకంటే అవి సెట్లు రెండు బాక్సులు, అవి రెండు బాక్సులు, ఇవి సెట్టు.
టైర్ బేరింగ్ చూడండి, బేరింగ్ పోవడం వల్ల టైర్ ఎట్లా తిరుగుతుందో, బెండు బాగా తిరుగుతుంది. మేము ఎప్పుడూ కూడా ఈ బ్రిడ్జి మీద నుంచి వెళ్ళేది, ఇటు సైడ్ దారి చూడండి. బ్రిడ్జి కూలిన తర్వాత బ్రిడ్జి కింద నుంచి చిన్న బ్రిడ్జి మీద నుంచి వెళ్తున్నాము. అసలు ఒక్కసారి ఏరు వచ్చేసరికి అతలాకుతలం అనేది అయిపోయింది. ఈ బ్రిడ్జి మీద ఉన్నాయి మొత్తం కూడా ఇగో ఇటు పడ్డది చూడండి, మొత్తం కూడా వాటర్ కొట్టుకొని వచ్చి ఇటు పడ్డది. ఈ బ్రిడ్జి మీద ఉండాల్సింది మొత్తం కూడా ఇగో ఏడొకటి పడ్డది, తర్వాత ఆడొకటి పడ్డది, ఇగో అటువైపు పడ్డాయి. ఈ మొత్తం కూడా వాటర్ ఫ్లోటింగ్ అనేది పడ్డది. అసలు మస్తు ఫ్లోటింగ్. ఏడ ఒక పిల్లర్ అనేది కూలిపోతే రోడ్డుకి ఇబ్బంది అవుతుందని మొత్తం కూడా దీన్ని తీశారు, మిషన్లు పెట్టి మొత్తం కూడా కరగదీశారు దీన్ని మొత్తం కూడా. ఇదంతా కూడా మనకి అటు కొట్టకపోయింది. ఇదిగో చూడండి, ఫ్లోటింగ్ మొత్తం ఇటు కొట్టకొచ్చింది. వాటర్ ఫ్లోటింగ్ అనేది ఏ విధంగా అనేది ఉంది. ఇది లాక్ అనేది అవ్వట్లేదు. అయితే ఒకవేళ సడన్గా దిగకుండా ఈ సపోర్ట్ అనేది పెట్టినా మరి ఆగిద్దో ఆగదో చూద్దాం. ఇక్కడ నట్టు ఉంది కదా, ఈ నట్టు సపోర్ట్ అనేది కొట్టిన ఇది అసలు ఇది దిగట్లే, మరి ఎందుకో ఏమో. అసలు ఇది ఎంత టిప్పినా టైట్ కావట్లేదు, ఎంత టిప్పినా అసలు కదలట్లే, ఎందుకో ఏమో. అందుకే అది పెట్టిన. రోజు మన డ్రైవర్ కూడా రాలేదు, నేనే వచ్చిన బండికి. మొత్తం ఈరోజు చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా ఉంటే మొత్తం చేయించాలి. ఈ డోర్ తీయడానికి ఎంత కష్టం అవుతుంది అన్న, అది ఎంత మిస్టేక్ అయినా చాలు తల పగిలినట్టే ఇక.
తలకాయ మనిషి తత్తడు ఇగో కాళ్ళు దింగితే
డోరు ఫస్ట్ మొత్తం ఇప్పుతావా? ఇప్పిన తర్వాత బ్లేడ్లు
అంతే,
మొన్నట్లో అన్నీ ఒక సైడ్ వేస్తా అన్నావు అట్లే.
అట్టయినా అత్త
జాగ్రత్త. అదే ఒక వరుస అటు ఒక వరుస ఇటు, ఆ లెవెల్ను కొట్టే ఇక. అంటే ఇక మొత్తం ఇప్పుకున్న తర్వాత చేస్తావుగా.
ఇక అంతే. ఇక నీకు అప్పుడు అర్థమైంది పూర్తిగా. వరుస వచ్చింది రా అండి. అది కూడా నువ్వు చేసిందే అంటుండా.
ఇందులో కూడా ఇచ్చింది కూడా ఒకటి
బాస్ కొట్టిస్తాడు.
లాక్ నట్టా, not for sale అంట.
అటు నుంచి టైట్ వేసుకుని వస్తావు ఇక.
ఇటు నుంచి రైట్ వేసుకొని వచ్చి ఆ మూడు బ్లేడ్లు ఇప్పొచ్చు అన్న.
ఈ మూడు ఇప్పాలిగా మళ్ళీ.
ఎంతసేపు ఇప్పుతావు? కొద్దిగా మేము కూడా వచ్చేటట్టు బండి
నువ్వు కూడా వస్తావు అన్న.
మా మొఖాలే పడట్లా.
ఫుల్ టైట్ అయ్యి ఒకసారిగా
ఇదే పని బండి అన్న. ఈ నీటు లేవన్న చూడటానికి కొద్దిగా
నీట్గా ఉన్నాయి.
ఆపోజిట్ లేచిన దానికంటే దీనికి
దీనికి ఒక సైడ్ వేసేసరికి నీట్గా ఉన్నాయి. చూద్దామన్న ఇప్పుడు ఇట్లా లెవెల్గా అరిగినాయి అనుకో చూద్దాం. ఇప్పుడు లెవెల్గా అరిగినాయి అనుకో ఎప్పుడు ఇట్లానే వేద్దాం ఇక.
ఇంతే ఇది వేసుకోవచ్చు అన్న, బండికి లోడ్ తగ్గుద్ది.
లోడ్ పడకుండా ఉందా. ఈ దరియే కష్టం కదన్న,
కొద్దిగా ఇంచుమించు
ఈ చాలా కొద్ది దాని మీద కష్టమే. ఇటు రేంచి పట్టదే అటు అది అన్నట్టు కట్ చేస్తావా మామూలు దానికి వెల్డింగ్ పెడుతున్నావా?
కట్ చేస్తానన్న.
కట్టే చేస్తున్నావా? ఒక్కనట్టు అంత పని చేసింది
వెల్డింగ్తో కటింగ్
వెల్డింగ్తో కటింగా?
గట్టి దిగుతుంది ఇది. ఇది కట్టినా కొద్దీ దిగుతా ఉంది. స్టార్టింగ్లో ఇంత దిగలేదు అసలు. మరి
ఏముందో మూడు నట్లు అయితే అయిపోతాయిగా, మూడు బ్లేడ్లు. ఈ మూడు ఏమో ఇబ్బంది పెడుతున్నాయి అన్న. ఆ దరి వేసినావుగా అయిపోయింది, మంచిగానే ఉన్నాయి కదా.
లేకపోతే ఇటు పనికొత్తడారా?
బద్దమల్లి ఓడకుండా పెట్టాను నువ్వు.
ఇంటికి పోయింది మర్చిపోయి. నేను వాంట్ ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడే మనం కొత్త బ్లేడ్లు అనేది వేయించుకొని వచ్చాము. బ్లేడ్లు మొత్తం వేయించాము. అదేవిధంగా ఈ బద్దె అనేది కూడా మనకి పోతే ఈ బద్దె అనేది కూడా మనం ఇంతవరకు వెల్డింగ్ పెట్టించడం అనేది జరిగింది. మనకి మొత్తం కాస్ట్ వచ్చేసి ఇప్పుడు బ్లేడ్ల ఫిట్టింగ్కి పాత బ్లేడ్లు అనేది తీసుకొని కొత్త బ్లేడ్లు వేసినందుకు 1000 రూపాయలు అనేది తీసుకున్నారు. ఇవి వచ్చేసి 7200, మొత్తం కూడా 8200 మనకి బ్లేడ్లు వేసినందుకు ఖర్చు అనేది వచ్చింది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.